నెక్స్ట్ వెనకటికి మళ్ళీ ఆడవాళ్ళు కంతులు కూడా ఆడ ఖర్చు పెట్టుకోవాలి, పట్టుకోలేదు.
అయినా ఎవరో తీసుకోవట్లేదు, మనం తీసుకుని ఏం చేసుకోవాలి? ఇరవై రూపాయలకి అయినా కొత్త కదా, కొత్త కొత్త
లేవు కదా.
గుళ్ళకి వెళ్ళినప్పుడు అది ఏపలైపోతుంది.
అంత పడుతుందండి?
ఆ పాత అయిపోయి చిరిగిపోయినట్టు ఏమో ఏ బుద్ధి అయ్యదు.
ఎక్కువ అవుతుంది నూనె లాగిందంటే మరి మళ్ళీ వేయాలి మరి.
ఏదండి అదా
వెళ్ళిపోయి
ఆ,
ఇంకా తక్కువ అండి.
చాలదు అది, ఇంకా తక్కువే అది.
అవునా?
ఆ, శనగపిండి
ఇంకా శనగపిండి వేస్తారా?
ఇంకా వేయమండి, సాల్ట్ వేస్తాం.
వేయమండి.
ఈవిడ గారు ఏ బంగారం అన్నా కొన్నప్పుడు
నువ్వు భయపడలేదని
ఆ, గుడ్డు చెయ్యి.
అంత పిరిగిదానిలా ఉండిపోతుంది.
బేబీ గారు ఈ కవర్లు తీసేయండి కొంచెం.
ఏ వచ్చావా పైనుంచి?
అండ్ కారు పడుతున్నాను.
ఉమ్.
టీ పెడుతున్నారు కదా, పొద్దున్న తాగలేదు కదా, మరి టీ పెడుతున్నారేమో కదా.
ఇక్కడ పొయ్యలేదు గ్యాస్.
అక్కడ ఇక్కడ మనకు సిలిండర్ లేదు.
కత్తిపీట ఇవ్వాలి. నీ కత్తిపీట నువ్వు వేసుకుని.
చెప్పండి అయితే అమ్మమ్మ, ఫోన్ చేసి చెప్పండి.
ఓయ్, నువ్వు ఆ పీట మీదకి వెళ్ళు, కత్తిపీట కావాలి.
ఒక నిమిషం ఆగుతావా? ఒక నిమిషం ఆగుతావా?
కింద వేసి కూర్చుంటే మళ్ళీ.
ఏం కావాలరా ఇలా
కొంచెం ఆ, చిందుతుంది, స్లోగా అయింది. తె- తెప్పిద్దాం మళ్ళీ.
బెండకాయ పులుసులో వెళ్ళాలో తేవాలి కదా టయానికి.
ఉమ్.
అదే అయ్యా బియ్యం కావాలి, మంచి బియ్యం కట్ట కనిపించండి. మంచి కావాలి కావాలా ఎందుకు బియ్యం?
అదేలేండి, గ్యాప్ వస్తుందండి, వస్తుంది అలాగా ఉండాలా?
గ్యాపే ఉండాలండి.
ఎందుకంటారు బాగా ఎగడంక
మొత్తం మునిగిపోతే ఇక్కడ కర్ణాటకలో బజ్జీ తినరు.
తినరా? ఉహుం.
కట్ట మిర్చికి అయితే మొత్తం ఫోల్డ్ చేస్తాం కానీ vaggani మిర్చి అంటే ఇంతే.
ఉహుం. అందుకనే శనగపిండి తక్కువ కలిపారు, నాకు అర్థమైంది ఇప్పుడు. శనగపిండి తక్కువ ఉంటుంది, మిర్చి ఎక్కువ ఉన్నాయండి అనుకున్నాను నేను.
పొడేశారండి.
చేయలేదండి, వేస్తామండి. పొడికి కరెంట్ లేదండి అక్కడ. కరెంట్ వస్తే చేయాలి. కరెంట్ వస్తే.
బరువుగా ఉందండి. మీరు తిప్పుతుంటే తేలిగ్గా ఉందనుకున్నాను నేను.
నేను అదే అన్ని మరి బొట్టు కడతా కట్టొచ్చే కదా కట్టమంటే
పుట్నాల పౌడర్ ఒకటేనండి మీరు కలిపేది? పల్లి పౌడర్ కూడా వేసుకోవచ్చా, బాగుంటుందా?
లేదండి, పల్లీలు వేసుకోవాలండి. పల్లీలు వేయించుకుని వేసుకోవాలండి కదా.
పల్లీలు విడి వేయించేయాలా? మనం పులిహోర ఉడకబెట్టినట్టే ఉడకబెట్టాలండి. అల్లం వేస్తారా?
లేదండి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఉల్లిపాయ అండి.
పచ్చిమిర్చి, టమాటో, జీలకర్ర, ఉల్లిపాయ. జీలకర్ర వేస్తారుగా?
వేయమండి.
లేదా? సరిపోద్దా పొడి?
ఆవాలు, ఆవాలు.
ఏంటలా ఇది
బాగానే ఉంది కానీ చింతపండు అయితే ఇంకా బాగుంటుంది.
మెత్తదనం
అదే నిమ్మకాయ నిమ్మకాయ పులిహోరకి చింతకాయ చింతపండు పులిహోరకి తేడా ఎలా ఉంటుందో దీనికి కూడా అలాగే.
పొడి ఎక్కువ మళ్ళీ తీసుకొస్తాను.
Vaggani ఎలా చేయాలి ఫస్ట్ నుంచి నేను వచ్చేటప్పుడు చేసేసారు. మిరపకాయ బజ్జీ ఒకటే. అమ్మమ్మ ఏంటంటే ఇంకా కలర్ రావాలంటుంది, సరిపోదా? కొంచెం క్రిస్పీగా ఉంటే బాగుంటుందా?
సరిపోద్దా?
ఇది నాన్న పెట్టేసి
వాళ్ళ ముగ్గురికి సరిపోద్దా?
సరిపోతుంది సరిపోతుంది. చిన్న
ఇంకా మిగిలితే పంపించేస్తాను.
అమ్మలా అనిపించలేదు నాకు.
మరి అందుకే మప్పెట్టాడు కుక్క అది ఇది అని ఇలా తిరిగేస్తున్నారు.
దీంతో తీస్తే
అందుకే కుక్క కుక్క
అంతేకంటే
చేసండి, టిఫిన్ చేసండి వేడి వేడిగా.
కర్ణాటక స్పెషల్ vaggani.
అదే
మాకేమో అలవాట్లేదు వేడి పట్టుకోవడం.
వేడి వేడిగా ఏం చేసి నా సై కాల్చేసి.
కాదు, నేను గరిపితేనే మన మీరే వేయలేదు అందులో.
చాలు చాలు చాలు.
ఓకే,
మా యొక్క అలవాటు లేకపోతే కాదండి,
ఇప్పుడు ఇదే స్కిప్ అవుతుంది కదా.
వీడియోస్ తీసుకుంటారు.
ఇటు వచ్చి ఇటు వచ్చి చెప్తాను.
ఉండు మరి గిన్నె తీసుకోవాలి కదా.
ఇదిగో ఇదిగో.
తీసుకోవడం మీ ఇద్దరు బయటకు తీసుకొని చెప్తాను.
కరంగానే లేదు మూల.
పర్వాలేదు.
నేను అడ్డంగా ఉన్నట్టున్నాను కదా.
తీసుకెళ్ళారు కదా పైకి, పైకి పట్టుకెళ్ళారండి.
పైకి పట్టుకెళ్ళారండి. కత్తిరి ఉన్నదండి కావాలంటే కత్తిరి.
ఎందుకంటే
మళ్ళీ కలిపారా పిండి? అదేనండి, ఆ పిండేనా?
అదే
ఉండిపోయింది నల్లగా ఉంటుంది.
ఇంటికి వెళ్తారు, చాలా మంది వెళ్తారు. అలా తేలిపోయినాయిలే పైకి వెళ్ళి ఇండియా సౌత్ ఆఫ్రికా పాకిస్తాన్.